Hi, welcome to Mind All Minds. So today's topic is like so ఎప్పుడు కూడా మనం ఏదో చేయాలని అనుకుంటాం కదా, ఏదో గొప్పగా, but I don't have enough sufficient fund to make my dream come true అట్లాంటివి అనుకుంటాం కదా. అంటే నా దగ్గర డబ్బు లేనందుకు నేను ఏదో చేయలేకపోయినా అది ఇది అని. సో నిజానికి సరే డబ్బున్నప్పుడు చేయొచ్చును డ్రీమ్స్ను ఎప్పుడైనా కూడా ఒకటి రెండు లేకుంటే అవి అంటే వాళ్ళలో ఉన్న ప్యాషన్ అవి నిజమయ్యేటట్టు మనం చేయగలము. బట్ డబ్బే ప్రతిసారి మన కలల్ని నిజం చేస్తుంది, లేకుంటే మనం అనుకున్న వాటిని రియల్ ట్రూ అయ్యేటట్టు చేస్తుంది అనడంలో no there is no sense అనిపిస్తాను నాకు. ఎందుకంటే ఎప్పుడైనా కూడా నీ దగ్గర ఒక ఫ్లోలో ఎప్పుడు కూడా డబ్బులు ఉన్నాయనుకోండి, so what you do is అక్కడ ఆటోమేటిక్గా కరెక్ట్ యూసేజ్. ఎందుకంటే మైండ్ అనేది ఎప్పుడు కూడా రైట్ థింకింగ్ అనేది రైట్ రాంగ్ ఈ రెండు కూడా మిక్స్ అయ్యి వస్తూ ఉంటాయి ఎంత గొప్ప వరకైనా. ఓన్లీ ప్రతి థాట్ని కూడా మనం అనలైజ్ చేసి కొన్నిటిని ఎలిమినేట్ చేస్తే తప్ప అది ఒక రాంగ్ ఐడియాస్ కానీ అంటే యూజ్లెస్ ఐడియాస్ కానీ రావు అని చెప్పలేము ఎవరికైనా. సో అట్లాంటప్పుడు when you have sufficient money and you don't have anything to look back, you go on make the things come true. అంటే నువ్వు ఏదనుకుంటే అది పెట్టుబడి పెట్టి చేసుకుంటూ వెళ్తున్నావు అనుకో, సో అందులో ఆటోమేటిక్గా వేస్టేజ్ అనేది కూడా ఎక్కువైపోతుంది. సో మనకు ఏది నిజానికి అవసరము లేకపోతే ఏది ఎదుటి వారికి యూస్ఫుల్ ఉంది అని మనము అంటే అక్కడ అంటే మన ఎక్స్పెక్టేషన్ ఏదైతే ఉందో అవన్నీ కూడా నిజమే అనుకుంటాం. అంటే ఇప్పుడు ఒక ఆలోచన వచ్చిన తర్వాత దాన్ని ట్వైస్ థ్రైస్ అట్లా ఫిల్టర్ చేసి ఆలోచించడం వేరే ఉంటుంది. అండ్ వచ్చింది తడువుగా మనము వెంటనే ఏదో అది నిజమైపోతుంది అని చెప్పేసి దాన్ని ఇన్వెస్ట్మెంట్ చేయడము, అది తీరా మార్కెట్లో వచ్చిన తర్వాత ఫెయిల్ కావడం, ఇట్లాంటివి ఎన్నో చూస్తూ ఉంటాం. సో సరే ఇక్కడ మార్కెట్ సంగతి వదిలేయండి, బట్ ఒక మనిషి ఒక మిడిల్ క్లాస్ కావచ్చు, ఎవరైనా కావచ్చు, మిడిల్ క్లాస్ అంటూ ఏముండదు, because of their thoughts they become అని అనుకుంటాను. ఎందుకంటే ప్రతి ఒక్కరు కూడా హ్యాపీగా ఉండాలంటే ఉండొచ్చు. So that is the thing. అయితే ఇక్కడ ఏంటంటే నిజానికి డబ్బులు అనేవి ఎక్కడైనా కూడా ఒక లిమిటెడ్ సోర్స్లో ఉందనుకోండి, సో అక్కడ ఉన్న వాటిలో మనము బెస్ట్ ఎట్లా ఇవ్వాలి అనే ఐడియా అనేది వచ్చే ఛాన్స్ ఉంటుంది ఖచ్చితంగా నేను అనుకుంటాను. ఎందుకంటే ఇప్పుడు మన దగ్గర కేవలం ఒక 100 రూపాయలు ఉన్నాయి అనుకుందాం. సో ఈ 100 రూపాయలతోటి ఈరోజు మనం ఒక బెస్ట్ ఎట్లా ఒక తినగలగాలి అంటే బెస్ట్ అంటే ఉన్నంతలో లైక్ ఇప్పుడు 100 రూపాయలతోటి అంటే ఏముంది, లైక్ ఒక మార్నింగ్ టిఫిన్ తినొచ్చు, లైక్ మధ్యాహ్నము లైట్ స్నాక్స్ అంటే ఏదైనా ఇలాగ, లేకపోతే ఏదైనా like which is healthy, what I mean to say ఇప్పుడు ఏదైతే హెల్తీగా ఉందో వాటిని మనం తక్కువ రేటు తీసుకొని, అంటే ఇప్పుడు కీర దోసకాయ కావచ్చు, లేకుంటే వాటర్ మిలాన్ కావచ్చు, వాట్ ఎవరనో. అంటే ఇక్కడ నేను ఏదో మెన్యూ చెప్పట్లేను, బట్ జస్ట్ సో ఇక్కడ ఏంటంటే మనం ఉన్న దాంతో అది డబ్బులు ఎక్కువ ఉన్నాయి అనుకోండి, ఏం చేస్తాం మనం, అరే అది చేస్తాం అది ఇది ఎక్కువ కాస్ట్లీ అంటే హెల్తీ ఏమి ఉండవు వాస్తవానికి. దానికంత కలర్ పూసి ఇది చేస్తే అంత కాస్ట్ అయిపోతుంది, ఎంత ప్రాసెస్ చేస్తే అంత కాస్ట్ అయిపోతుంది ఏదైనా. సో అప్పుడు మనం ఏం చేస్తాం, అది పోయి తిందాం ఇది తిందాం ఫ్రైడ్ అది అట్లాంటి ఐడియాస్ వస్తుంటాయి. సో ఇక్కడ అనేది ఏంటంటే not only about food but whatever the thing మనం బతకాలి అనుకున్నప్పుడు మనకు ఒక బేసిక్ సోర్స్ కొంచెం ఉందంటే మనం ఎట్లా అందులో ఎట్లా బెస్ట్ బతకాలని మన మైండ్ పనిచేస్తుందని నేను అనుకుంటా. ఎక్కువ ఉన్నప్పుడు ఆటోమేటిక్గా పద ఏముందిలే చలో చల్తాను. సో అట్లనే ఎవ్రీ అంటే ప్రతిసారి కూడా డబ్బులు తక్కువ ఉండాలి ఎక్కువ ఉండాలని అట్లేం లేదు. బట్ మెజారిటీగా అయితే మన మైండ్ పనిచేయాలంటే మన దగ్గర లిమిటెడ్ సోర్స్ ఉండాలి. Only then you can proceed with what you know what is logical and what is really useful to you, and that automatically makes sense. And అది నీకు మంచి జరుగుతుంది అనమాట. అది ఎందుకంటే నువ్వు బాగా ఆలోచించి నిర్ణయం తీసుకుంటావు. వేస్టేజ్ అనేది ఎక్కువ ఉంటుంది. డబ్బులు ఎక్కువ ఉన్నప్పుడు ఆటోమేటిక్గా వేస్ట్. ఇప్పుడు మనము గవర్నమెంట్ సరే వాళ్ళు అనడం ఎందుకులే కానీ ఇండస్ట్రీస్ కావచ్చు, ఎవరైనా చూడండి పెద్ద పెద్ద ప్రాజెక్ట్స్ అవి కొన్ని కడుతున్నారు, వాటి వల్ల ఉపయోగం అనేది సరే అది ఎందుకు కడుతున్నారంటే అది కమిషన్ కోసం కడుతున్నారా దేనికి కడుతున్నారో మనకేం తెలియదు. బట్ అది ఇప్పుడు మూవీస్ కూడా చూడండి, కొన్ని పెద్ద పెద్ద తీస్తుంటారు, అందులో అంటే కొన్నిట్లో అసలు ఆ లాజిక్ ఉండకున్నా కూడా ఎంతతో హై బడ్జెట్ పెట్టి తీస్తుంటారు, అది ఫ్లాప్ అవుతుంటే అందరికి తెలిసిందే. So all these things are when you have enough money and your brain runs out of the logic, ఎందుకంటే because you have everything, there is no necessity. కాబట్టి when you have less thing and less resource only then you can give more work to your mind and thoughts and so that's the thing. And so that's for today, and thanks for listening. Thank you.